Hello అండి, పొద్దు పొద్దున్నే మీ డేనైతే కాఫీ టీలతో స్టార్ట్ చేస్తారా? అయితే ఈసారి నుంచి కూడా కాఫీ టీలతో కాకుండా నేను చెప్పే ఈ వాటర్స్తో మీ డేని స్టార్ట్ చేయండి. మీ బాడీలో వచ్చే మార్పుని మీరే చూస్తారు. మీరు తమ్నేల్ చూసి ఈ వీడియో ఓపెన్ చేశారు కదండి, మీరు చూసినట్టు ఖచ్చితంగా డైలీ నేను చెప్పే ఈ డీటాక్స్ వాటర్ తాగారు అనుకోండి, మీ బాడీలో ఉన్న సగం రోగాలు నిజంగానే పోతాయి. హలో అండి, welcome to our channel. Nenu na illu, నేను మీ శ్రావణ జ్యోతి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకోసం అండి ఒక చిన్న రిక్వెస్ట్ అనమాట. మీరు ఒక్కసారి మన ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూడండి. ప్రతి ఒక్క వీడియో కూడా మీకు యూజ్ అవుతుంది. మీకు యూజ్ అవుతుంది అనిపిస్తేనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కూడా మీకు యూజ్ అయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ డీటాక్స్ వాటర్స్ ప్రతిరోజు తాగడం వల్ల ఏంటంటే మన బాడీలో ఉన్న వేస్ట్ అంతా, వ్యర్థాలు, మలినాలు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా అవి తొలగించేస్తాయండి. డీటాక్స్ అంటేనే మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని తీసేయడం అన్నమాట. ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా మన వంటిట్లో ఉండేవేనండి. ఇవన్నీ కూడా మన బాడీలో ఉన్న టాక్సిన్స్ని అన్నీ పోగొడతాయని చెప్పి సైంటిఫిక్గా ప్రూవ్ అయినవి అనమాట. ఇందులో మొదటిది జీలకర్ర అండి. డైలీ మనం పొద్దున్నే ఎంప్టీ స్టమక్తో కొంచెం వాటర్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసి ఇలా ఒక ఐదు నిమిషాలు మరిగించి ఈ వాటర్ని డైలీ తీసుకున్నాం అనుకోండి, మన డైజెషన్ సిస్టమ్ చాలా బాగుంటుంది. మనకి జీర్ణ వ్యవస్థ సరిగ్గా లేదనుకోండి, అక్కడి నుంచే మన హెల్త్ ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అనమాట. డైజెషన్ సరిగ్గా అవ్వకపోవడం, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇంకా మలబద్ధకం, ఇలాంటివన్నీ కూడా మనకి డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటేనే మనకి కరెక్ట్గా ఉంటాయండి. లేదు అంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి స్టార్ట్ అయిపోతాయి. ఇంకా అవి స్టార్ట్ అయ్యంటే ఇంకా వన్ బై వన్ ఒకదానికి ఒకటి ఇంకా లింకే, ఇంకా అన్నీ ఇంకా ఒక్కొక్కటి స్టార్ట్ అవుతుంటాయి అనమాట. అవన్నీ అవ్వకుండా ఉండాలంటే డైలీ మీరు జీరా వాటర్ అయితే తీసుకోండి. ఇంకా జీలకర్ర యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు కూడా ఉంటాయంటండి. ఇది మన ఇమ్యూనిటీ పవర్ని కూడా పెంచుతుంది. ఇంకా ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా మంచి డ్రింక్ అనే చెప్పాలి. మన బాడీలో ఉన్న బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఏదైనా మంచిదే, కానీ దాన్ని మితంగా తీసుకోవాలి. మంచిది కదా అని అతిగా తీసుకోకూడదు అనమాట. ఒక స్పూన్ రెండు స్పూన్లు రోజుకి అంతవరకే. నెక్స్ట్ డీటాక్స్ డ్రింక్ వచ్చేసి మెంతులండి. మనలో చాలామందికి తెలిసిన విషయం ఏంటంటే మెంతులు షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతాయని చాలామందికి తెలుసు కదా. అంతేకాకుండా మెంతులు చాలా వాటికి యూజ్ అవుతాయండి. మెంతులు డైజెషన్ కూడా చాలా బాగా పనిచేస్తాయండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతాయండి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల చాలామంది లేడీస్లో కనిపించే ప్రాబ్లం ఏంటంటే పీసీఓడి కదండి. పీసీఓడి ప్రాబ్లమ్ని మనం డైలీ మెంతుల వాటర్ తీసుకోవడం వల్ల చాలా బాగా మనం తగ్గించుకోవచ్చు అనమాట. ఈ వాటర్ని మరిగించకుండా ఇంకా నైట్ నానబెట్టి పొద్దున్నే ఎంప్టీ స్టమక్తో గోరువెచ్చగా చేసుకొని తాగినా కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకొక మంచి డీటాక్స్ వాటర్ అండి వాము. వాము గురించి మనందరికీ తెలిసిందే కదండి. వాము మెయిన్గా ఏంటంటే మనకి డైజెషన్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది.
పొట్ట సమస్యలు వేటికైనా కూడా వాము వాటర్ చాలా బాగా పనిచేస్తుందండి. అజీర్తి ఉన్న, గ్యాస్ ప్రాబ్లం, పొట్ట ఉబ్బినట్టు ఉబ్బరంగా అనిపిస్తుంది కదా, వీటన్నింటికి కూడా మనకి వాము వాటర్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఈ వాము వాటర్ డైలీ తీసుకోవడం వల్ల ఊపిరితిత్తుల లంగ్స్ ప్రాబ్లం ఉంటాయి కదండి, ఆస్తమా కానీ ఈ సైనస్ ఇలాంటివి ఏమైనా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా అంతేకాకుండా పీరియడ్స్ ప్రాబ్లం ఉండే వాళ్ళకి, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వచ్చేవాళ్ళు డైలీ ఈ వాటర్ తీసుకోండి, రెగ్యులర్గా కంపల్సరీగా పీరియడ్స్ అయితే వస్తాయి. ఇంకా అంతేకాకుండా పీరియడ్స్లో మనకి పెయిన్ వస్తుంది కదండి, అది కూడా తగ్గుతుంది అనమాట. ఇంకా ఇది మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా మనకి బయటికి పంపించేస్తుంది అనమాట. చాలా మంచి డ్రింక్ అండి ఇది. ఇప్పుడు చెప్పే ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే తప్పకుండా ఈ వాటర్ అయితే తీసుకోండి. ఇంకొక మంచి హెల్దీ డీటాక్స్ డ్రింక్ అండి. ఇదైతే అల్లం తులసితో చేస్తున్నాను అనమాట. అల్లం, తులసి ఇంకా దాల్చిన చెక్క కూడా వేసుకోవచ్చు. ఈ మూడింటిని మరిగించి ఈ వాటర్ని మనం కషాయం కూడా అనేవాళ్ళు మన పెద్దవాళ్ళు అప్పుడైతే. చక్కగా ఈ వాటర్ని మనం రెండు రోజులకు ఒకసారైనా డైలీ తీసుకున్నాం అనుకోండి, అసలు ఎన్నో వ్యాధుల నుంచి అయితే మనం బయటపడవచ్చు. ఇది చాలా మంచి మనకి ఇమ్యూనిటీ పవర్ ఇస్తుంది అనమాట. అలాగే రెగ్యులర్గా వచ్చే చిన్న చిన్న ఇన్ఫెక్షన్ల వల్ల వచ్చే జలుబు, దగ్గు ఉంటాయి కదండి, అదైతే మన దరి కూడా చేరదు. ఇవి డైలీ మనం ఈ వాటర్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు చాలా మందిలో ఎక్కువగా ఉండే సమస్య ఏంటంటే మైగ్రేన్ కదా. మైగ్రేన్ కూడా మనకి అల్లం బాగా తగ్గిస్తుందండి. అల్లం తులసి వాటర్ ఇలా తీసుకోవడం వల్ల మైగ్రేన్ తలనొప్పి అయితే చాలా బాగా తగ్గుతుంది. ఇందులో కొంచెం నిమ్మరసం, తేనె వేసుకొని తాగారనుకోండి, మనకి చాలా వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మనకి ఇది మంచి ఇమ్యూనిటీ పవర్ అయితే ఇస్తుంది అనమాట. మనం ఇది డైలీ తీసుకోవడం వల్ల స్ట్రెస్ బాగా తగ్గుతుందండి. అలాగే మన స్కిన్కి, హెయిర్కి కూడా చాలా మంచిదనమాట. ఈ వాటర్ని కనీసం వారానికి రెండు సార్లు అయినా తాగడానికి అయితే ట్రై చేయండి. ఇంకొక మంచి Hebbal tea అండి. మనందరికీ తెలుసు కదా గ్రీన్ టీ. గ్రీన్ టీ చాలా మందికి తెలుసు, ఎంత వెయిట్ లాస్ అవ్వడానికి కానీ మన ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి కానీ గ్రీన్ టీ చాలా బాగా యూజ్ అవుతుంది కదా. అంతకంటే మంచిదనే చెప్పాలండి ఇది బ్లూ టీ. శంఖం పూలు మనలో చాలా మందికి తెలుసు కదా. ఈ శంఖం పూలు టీ తాగితే ఎంత మంచిదో మీలో ఎంతమందికి తెలుసండి. ఇది నిజంగా చాలా మంచి Hebbal tea అయినా చెప్పాలి. మీకు కనుక ఫ్రెష్ పువ్వులు దొరికితే ప్రతిరోజు కూడా ఒక నాలుగైదు పువ్వులతో మీరు చేసుకోండి. లేదు అంటే ఇలా మనం పువ్వులు మీకు దొరికినప్పుడు తెచ్చుకొని ఎండబెట్టుకొని వీటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. కొంచెం నీళ్ళు వేడి చేసి అందులో నాలుగైదు పువ్వులు వేసి ఒక ఐదు నిమిషాలు మనం మరిగించామనుకోండి, చక్కగా మనం మంచిగా ఆ పువ్వులన్నీ కూడా మరిగి మనకి పూల్లో ఉండే బ్లూ కలర్ అంతా కూడా మనకి వాటర్లో కలుస్తుంది అనమాట. ఇది చాలా మంచి డీటాక్స్ వాటర్ అండి. మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు పంపించేస్తుంది. అలాగే క్యాన్సర్, హార్ట్ ప్రాబ్లం వంటి పెద్ద సమస్యల నుంచి కూడా మనం ఇది డైలీ తీసుకోవడం వల్ల బయటపడచ్చు అనమాట. అంతేకాకుండా ఇది మతిమరుపు మతిమరుపు ఎక్కువగా ఉండే వాళ్ళు కూడా ఇది డైలీ తీసుకోవడం వల్ల మన జ్ఞాపశక్తి అయితే మెరుగుపడుతుందండి. ప్రజెంట్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా స్ట్రెస్ అయితే ఎక్కువ ఉంటుంది. ఈ బ్లూ టీ డైలీ తీసుకోవడం వల్ల మనం స్ట్రెస్ నుంచి అయితే బయటపడచ్చు. అలాగే మన రక్త ప్రసరణ కూడా చాలా మెరుగుపడుతుందంట. కంటి చూపు కూడా చాలా మంచిదంటండి. ఇది డైలీ తీసుకోవడం ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా?
చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇందులో కొంచెం తేనె నిమ్మరసం వేసుకొని తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. టేస్ట్ వైజ్ బాగుంటుంది, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. మనకి నిమ్మరసం వేసేసరికి కలర్ అయితే ఇలా చూడండి చేంజ్ అయింది. ఈ పువ్వులు దొరికితే మాత్రం ఈ టీ తాగడం అస్సలు మిస్ అవ్వద్దు, తప్పకుండా తాగండి. ఇంకొక మంచి సూపర్ డీటాక్స్ డ్రింక్ అండి. ఇది చాలామంది తెలిసిందే, పుదీనా. పుదీనా వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసు కదండి. ఇంకా ఇందులో పుదీనాతో పాటు మిరియాలు కూడా వేస్తున్నాను. మిరియాలు పుదీనా కలిపి మనం తీసుకున్నాం అనుకోండి, చాలా మంచి డీటాక్స్ అనమాట. ఇది ఎన్ని వ్యాధులు నయం చేస్తాయంటే మనకి జనరల్గా వచ్చే జలుబు, దగ్గు, ఇంకా తలనొప్పి ఇవన్నీ కూడా మంచిగా తగ్గుతుందండి. ఈ వాటర్ మనం డైలీ తాగడం వల్ల అవి రావడం కూడా చాలా మటుకు మనకు తగ్గిపోతాయి అనమాట. ఇంకా మైగ్రేన్ తలనొప్పి ఉండే వాళ్ళకు కూడా ఇది బాగా పనిచేసింది. మిరియాలు, తులసి, అల్లం ఈ మూడు కాంబినేషన్ తీసుకున్నాం అనుకోండి డైలీ, క్యాన్సర్ కణాలు నశింప చేస్తాయంటండి. ఇంకా ఈ డ్రింక్ డైలీ తీసుకోవడం వల్ల మన బాడీలో ఉండే బ్యాడ్ కొలెస్ట్రాల్ అయితే పూర్తిగా తగ్గుతుంది. ఇలా తాగలేము అనుకునే వాళ్ళు తేనె కొంచెం వేసుకోండి, రుచిగా ఉంటుంది, అలాగే కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఇంకొక మంచి డీటాక్స్ డ్రింక్ అండి, సోంపు వాటర్ అనమాట. ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ సోంపు వేసుకొని మరిగించి డైలీ తీసుకున్నారంటే మీ మలబద్ధకం సమస్య తప్పకుండా పోతుందండి. ఎవరైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో వాళ్ళకైతే ఇది చాలా మంచి డ్రింక్ అనే చెప్పాలి. మనకి భోజనాలకు వెళ్ళేటప్పుడు కూడా చూడండి, భోజనం తర్వాత కంపల్సరీ మనకు సోంపు పెడుతున్నారు, ఎందుకంటే మనకి డైజెషన్ ఈజీగా అవడానికి అనమాట. ఇంకా పీసీఓడి ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ఇర్రెగ్యులర్గా పీరియడ్స్ రావడం, ఇంకా పీరియడ్స్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, స్టమక్ పెయిన్ ఇలాంటివన్నీ కూడా చాలా బాగా తగ్గిస్తుంది. అంతేకాకుండా ఇప్పుడైతే చాలామంది నిద్రలేని సమస్యతో బాధపడుతున్నారు కదా, ఇది నైట్ కొంచెం తీసుకోవడం వల్ల ఏంటంటే నిద్ర బాగా పడుతుందంటండి. స్ట్రెస్ తగ్గి మంచిగా ఫ్రీ అయ్యి నిద్ర కూడా చాలా చక్కగా పడుతుంది అనమాట. చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి ఈ సోంపు వాటర్ వల్ల. ఇలా మనకి ప్రకృతి ఎన్నో ఇచ్చిందండి. ప్రకృతి ఇచ్చిన వాటిని అన్నింటినీ కూడా మనం ఉపయోగించుకుంటే మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా రావు. కానీ మనం వాటిని పక్కన పెట్టేసి ఈ బయట ఫుడ్, జంక్ ఫుడ్, మనకు అవసరమైనది అవసరం లేనివి ప్రతి ఒక్కటి తీసుకోవడం వల్ల మన హెల్త్ మనం పాడు చేసుకుంటున్నాం. ఇప్పటికైనా మారి మన హెల్త్ గురించి అయితే మనం దృష్టి పెట్టుకుందాం. ఇలా మీకు నచ్చిన వీటిల్లో ఏదో ఒక డ్రింక్ అయితే డైలీ తీసుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇంకొక విషయం అండి, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసే వాళ్ళు కానీ ఇప్పుడు నేను చెప్పే డ్రింక్స్ అన్ని డాక్టర్ సలహా లేకుండా ప్లీజ్ తీసుకోవద్దు, డాక్టర్ సలహా మేరకు తీసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, యూజ్ అయింది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. ఇట్లు మీ శ్రావణ జ్యోతి.